బతుకుదెరువు కోసం కువైట్ వెళ్లి యజమానుల చేతులు చిత్రహింసలకు గురైన అన్నమయ్య జిల్లా నారాయణరెడ్డిపల్లికి చెందిన కవితను ఏపీ ప్రభుత్వం సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చింది. ఆమెను రాష్ట్రానికి తీసుకురావాలని రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేసిన విజ్ఞప్తితో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. A P N R T twenty four seven help line ద్వారా కువైట్లో ఉన్న సామాజిక కార్యకర్త జీలకర్ర మురళి, షేక్ రషీదా బేగం సహకారంతో స్వదేశానికి రప్పించారు. నిన్న రాత్రి కువైట్ నుంచి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో చెన్నై ఎయిర్పోర్ట్కు కవిత చేరుకుంది.
యాడికి రాకమే వచ్చావులే.
అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం నారాయణరెడ్డిపల్లికి చెందిన కవిత ఉపాధి కోసం కువైట్ వెళ్లారు. ఆమె భర్త వికలాంగుడు, ఇద్దరు ఆడపిల్లలు. బతుకు భారం అవ్వడంతో కుటుంబ పోషణ కోసం మధ్యవర్తి మాటలు నమ్మి కువైట్ వెళ్లారు. కానీ మధ్యవర్తి చెప్పింది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అక్కడ యజమానులు పెట్టే చిత్రహింసలు తట్టుకోలేక కవిత మధ్యవర్తిని సంప్రదించింది. తనను కొడుతూ తిడుతూ తిండి కూడా పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నారని మొరపెట్టుకుంది. కానీ బాధిత మహిళ బాధను ఆ ఏజెంట్ పట్టించుకోలేదు సరికదా, నోరు మూసుకుని ఉండకపోతే ఇక్కడే అమ్మేస్తానని బెదిరించాడు. డబ్బులు కట్టాలని డిమాండ్ చేస్తున్నారని కవిత కన్నీటి పర్యంతమైంది. లేకపోతే పారిపోవాలని తనకేం సంబంధం లేదంటూ తన నెంబర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడని వాపోయింది. తన బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక కవిత ఒక వీడియోను పంపింది. తనను ఎలా అయినా రక్షించాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డిని వేడుకుంది.
నన్ను కాపాడన్న రాంప్రసాద్ రెడ్డి అన్న, నన్ను తొడకొచ్చి ఇంట్లో పెట్టి బంధించి పెట్టినట్టున్నది. నేను ఎంత కష్టపడినా కానీ నన్ను కొట్టును కొట్టును వస్తా అంటూ ఇప్పుడు ఏమంటా అంటూ డబ్బులు కట్టమంటా అంటూ, లేదు పంపేము నిన్ను అమ్మేస్తాము నిన్ను అమ్మేస్తాము అంటా అంటున్నా. అన్నం కానీ పెట్టలేదన్న నాకు. పొద్దున్న నిన్ను బయట వేసి పెట్టేసినారు నన్ను. నాకు అన్నం పెట్టలే, ఏం పెట్టలే. నా బట్టలు కానీ ఇలా రూమ్లో పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. నన్ను కాపాడన్న. వాళ్ళు ఏమంటానంటే, ఈసా తీసినాడు, నువ్వు పారిపో, నువ్వు ఇక్కడ నుండి ఇక్కడ నుండి నువ్వు పారిపో అని అంటున్నాడు అన్న. నేను పారిపోవాలంట. నేను పారిపోతే నన్ను ఎవరన్నా ఈడ కాపాడేది? నాకన్నా బిడ్డలు ఉన్నారు, ముగ్గురు ఆడబిడ్డలు నాకు. నా మొగుడు హ్యాండికాపు, బతికిరువు కోసం ఇక్కడికి వస్తే నాకు టార్చర్ చూపిస్తాండ్రన్న. ఇంతవరకు అన్నంలో నీళ్ళు లేదన్న నాకు. పొద్దున్నే ఎత్తుకొచ్చి బయట వేసినాడు నన్ను. ఈసా తీసి నన్ను ఫోన్ చేసి నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు. వాడి ఇంటికాడ ఉంటే నేను ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్లో పెడతా అంటున్నాను నంబరు. నన్ను కాపాడన్నా.
సో నిన్న చెన్నై చేరుకుంది కవిత. కుటుంబ సభ్యులు సంతోషపడుతూ ఉన్నారు ఆవిడ క్షేమంగా ఇండియా చేరుకోవడంతో. పూర్తి వివరాలు మా ప్రతినిధి వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు మధు. కుటుంబ సభ్యులతో పాటు ఉన్నారు మధు. వారి వారి సంతోషాన్ని ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ స్పందన ఏంటో తెలియజేస్తారు మధు.
మనం రెండు రోజుల నుండి బిగ్ టీవీ ఒక మహిళకు అన్యాయం జరిగిందని చెప్పి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే చక్కర్లు కొడుతుంది. ఆ వీడియోని పదే పదే బిగ్ టీవీ కథనాలుగా కథన పలు కథనాలుగా ప్రచురణ జరగడంతో స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. నారా లోకేష్ గారి ఆ నేతృత్వంలో కడప రాయచోటి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళను అయితే కడపకు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గంలోని నారాయణ రెడ్డి పల్లెకైతే ఇప్పుడే ఒక రెండు నిమిషాల కిందటైతే తన స్వగృహ గృహానికి చేరి చేర్చిన వైనం అయితే మనం చూస్తున్నాం. అయితే ఆ బాధిత మహిళకు సంబంధించిన గత వెళ్ళిన రెండు నెలల నుంచే రెండు నెలల క్రితం నుంచే అక్కడ ఉండే కోవిడ్ సంబంధించిన స్టేట్లు అయితే తనను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాగే తనను నన్ను కొట్టారు, తిట్టారు, టార్చర్ చేశారు, నాకైతే సరిగా అన్నం కూడా పెట్టలేదు, అదే విధంగా నా దగ్గర ఉన్న మొబైల్స్ లాక్కున్నారు, నన్ను మిమ్మల్ని అమ్మేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు అని ప్రతిరోజు ఆమెను టార్చర్ చేస్తున్నట్టయితే ఆ మహిళ అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తుంది. అయితే మరోవైపు తన కుటుంబ సభ్యులు కవిత కుటుంబ సభ్యుల దగ్గరకు వచ్చి అడిగితే సేమ్ అదే విధంగా కవిత కుటుంబ సభ్యులు కూడా ఆ మా అమ్మాయిని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు కోవిడ్లో, అయితే మా అమ్మాయిని రక్షించి మా ఇంటికి చేర్చాలని చెప్పి వాళ్ళ భర్త కావచ్చు, అలాగే వాళ్ళ మామ కావచ్చు వేడుకున్న వైనం అయితే మనం చూసాం చక్రి. అయితే మరోవైపు ఇప్పుడు జస్ట్ రెండు నిమిషాల కిందటే కవిత అనే మహిళ మన దగ్గరకు వచ్చారు. ఆమెను అడిగి అసలు ఏం జరిగింది, ఆ ఏజెంట్ ఏం తప్పు చేశారో, అసలు కోవిడ్ దేశంలో ఆ స్టేట్లు అనే వాళ్ళు ఏం చేశారనే విషయం ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం చక్రి. అమ్మ చెప్పండి, ఏం జరిగింది తల్లి? రెండు ఎన్ని నెలలైంది మీరు కోవిడ్కి వెళ్ళి?
ఇరవై ఆరో తేదీ ఆరో నెల ఇరవై ఆరో తేదీ వెళ్ళాను సార్. వెళ్ళింటే వాళ్ళు నాకు ఏం చెప్పలేదు. నిన్ను నా ఫస్ట్ టైం చెప్పినారు, నీకు ఇబ్బంది అయితే నన్ను ఇల్లు మారుస్తామని, సెకండ్లో నేను ఇల్లు మారుస్తామని చెప్పినారు. కానీ వాళ్ళు మార్చలా. రెండు నెలలు వెళ్ళిపోయినా కానీ నాకు ఇల్లు మార్చలా. నాకు ఎక్కువ ఇబ్బంది పెట్టినా కానీ నాకు నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసినాడు. ఇక్కడ నుండి అతను ఏజెంట్ నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసినాడు. మాట్లాడలా, నాతో మాట్లాడలా. మా హస్బెండ్కి కాల్ చేసింటే మా హస్బెండ్ వాళ్ళు వేరే వాళ్ళకి ఫోన్ చేసి నెంబర్ ఇప్పించుకొని ఫోన్ చేసింటే రెస్పాన్సిబుల్ కాలేదంట తను. రెస్పాన్సిబుల్ కాకపోతే నా భార్యకి ఏమైనా అయితే నీ మీద అందరి మీద కేసు పెట్టాలి, నీ వల్లే నువ్వు చేసుకో అనేసి మా హస్బెండ్తో మాట్లాడినాడంట తను. మా హస్బెండ్ కానీ ఇక్కడే ఉన్నాడు. మా హస్బెండ్ అడిగి కనుక్కొని చెప్తారు ఒకసారి ఆ మాట.
అసలు ఇప్పుడు మిమ్మల్ని కోవిడ్కి పంపించిన అతను ఏజెంట్ కాదని చెప్పి మీ బంధువులు అయితే చెప్తున్నారు, మీరైతే ఏజెంట్ అని చెప్తున్నారు. అసలు నిజంగానే ఏజెంటా అతను వేరే ఇంకా ఎవరైనా?
అతను డ్రైవర్ అనేది నాకైతే పక్కా తెలీదు. తనని ఏజెంట్ అనేసి అంటారు. వాళ్ళు మా చెల్లెలు చెప్పింది ఏజెంట్ అక్క అతను అనేసి అని చెప్పింది. అక్కడికి వెళ్ళినాక నేనుండే ఇంట్లో ఉండే అతనే తన డ్రైవర్ అంట. నాకు మళ్ళీ చెప్పినారు, నువ్వు ఉండే ఇంట్లోకే తన డ్రైవరు అనేసి చెప్పినారు. అతన్ని అడిగితే నా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసి నాకు కాలే చేయలేదు, మళ్ళీ నాకు ఫోనే చేయలేదు. నేను ఇండియాకి వచ్చేంత వరకు నాకు ఇంతవరకు నువ్వు ఇండియా చేరుకున్నావా లేదమ్మా సేఫ్టీగా ఒకసారిగా నాకు కాల్ చేసి మాట్లాడాడు అతను. ఏం ఎలా ఉన్నావమ్మా, నువ్వు తిన్నావా లేదంటే ఒక మేడం చాలా హెల్ప్ చేసింది నాకు. ఆ మేడం చాలా హెల్ప్ చేసింది. ఇంకా ఎయిర్పోర్ట్లో ఎక్కేంత వరకు హెల్ప్ చేసింది. ఎయిర్పోర్ట్లో దిగినా మార్నింగ్ దిగినా కానీ నాకు ఫస్ట్ కాల్ ఆమె చేసి నాతో మాట్లాడించింది. ఏం ఏం కవిత క్షేమంగా చేరుకున్నావా లేదా అనేది చేసింది నాకు.
అంటే అమ్మా, ఇప్పుడు మీరు మిమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు అంటున్నారు. అసలు ఆ ఏజెంట్ అనే వ్యక్తి ఎంత డబ్బులు డిమాండ్ చేశారు మిమ్మల్ని? అసలు డబ్బులు ఎందుకు అడగాల్సి వచ్చిందంటారు?
అంతా డబ్బులు నాకే ఖర్చు పెట్టినాడు అనేసి నా దగ్గర డిమాండ్ చేసినాడు. లక్ష ముప్పై వేలు నీకు ఖర్చు పెట్టినాను, నువ్వు లక్ష ముప్పై వేలు కట్టు అంటే మా చెల్లెలు ఆ డబ్బులు కడతాను, ఐదు వందల దినాలు లెక్క కట్టి తీసుకుపోతానంటే తను వద్దు, లేదు నువ్వు ఏడు వందల దినాలు కడితే నువ్వు ఇస్తాము, లేదంటే ఏమో మేము మొత్తం అమ్ముకుంటాము అనేసి మాట్లాడినాడు. ఆ మాట మాట్లాడే కాలికి మా చెల్లెలు మళ్ళీ అడిగింది, లేదు మా అక్కను మాకు ఇచ్చేయంటే తను ఒప్పుకోలేదు, నన్ను ఆ ఇంట్లోనే పెట్టుకున్నారు. తీరా మరి నా వీడియో వైరల్ అయిన కాలికి సాయంత్రానికి నేను ఇంట్లో మారుస్తాం బయలుదేరని అన్నాడు. మా హస్బెండ్కి కాల్ చేస్తుంటే వద్దు నీ వీడియో వైరల్ అయింది, నేను ఏ సమయంలో ఇంటికి ఇస్తారు, నువ్వు పోవద్దు అనేసి చెప్పినాడు. చెప్పిన తర్వాత అప్పటికే కోవిడ్ వానికి నేను పెట్టిన వీడియో వైరల్ అయ్యి వచ్చేసిందంట. అప్పటికప్పుడే నన్ను స్టేషన్ తీసుకుపోయినాడు. స్టేషన్ తీసుకుపోయి నా దగ్గర బెదిరించి నన్ను మళ్ళీ నా కాడ వీడియో తీసి నువ్వు పెట్టిందంతా అబద్ధం అని చెప్పు, పెట్టు పెట్టు అని నన్ను బెదిరించి నా కాడ మళ్ళీ వీడియో తీస్తున్నారు.
అంటే ఇప్పుడు మీరు వీడియో వైరల్ అయిపోయిందని చెప్పి మీ సేటుకి తెలిసింది అంటున్నారు. తర్వాత మిమ్మల్ని ఏమన్నా టార్చర్ చేశారా? అదే I mean కొట్టారా ఏమన్నా మిమ్మల్ని?
ఆ పోలీస్ స్టేషన్ అయితే కొట్టిన కొట్టినొచ్చినాడు తను. కొట్టిన కొట్టినొస్తే నేను కాళ్ళు పట్టుకున్నా, బాబా నేను ఏం తప్పు చేయలేదని కాళ్ళు పట్టుకున్నా కానీ లేదు నువ్వు వీడియో తీయి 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 అని నా కాడ ఫోన్ దొరుకుని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. నా కాడ వీడియో తీసుకున్నారు. అక్కడనే అతను అతను ఉన్నాడు, కేకా అని అతను అక్కడే ఉన్నాడు. తను మేడం బెదిరించే కాళ్ళకి తన టికెట్ తీసి నన్ను ఇండియాకు పంపించినాడు. మేడం చాలా అయితే సీరియస్ తీసుకునింది. ఆ పిల్లకి ఏమన్నా అయితే ముగ్గురు ఆడపిల్లలు అంటుంది, హ్యాండిక్యాప్ అంటుంది, అందరూ ఇబ్బంది పెడతారు, మీ రెండు ఫ్యామిలీలు ఉండవు అని చెప్పి మేడం చాలా వార్నింగ్ ఇచ్చింది అతనికి. నన్ను ఇంటికి పంపించేది ఆ మేడం.
అమ్మా, ఇప్పుడు వీడియో మీరు వైరల్ చేశాం సోషల్ మీడియాలో అంటున్నారు. ఇప్పుడు నారా లోకేష్ గారి చొరవతో మీరు ఇండియాకు వచ్చారు. నారా లోకేష్ గారు కానీ కావచ్చు, అలాగే మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు మీతో ఏమన్నా ఫోన్లో మాట్లాడే ప్రయత్నం అయితే చేశారా?
నాకైతే కాల్ వచ్చినాయి ఆఫీస్ నుండి, ఇట్లా లారా లోకేష్ నుండి ఫోన్ చేస్తున్నామమ్మా, నువ్వు ఎలా ఉన్నావు ఎక్కడున్నావు అంటే ఇట్లా ఇలానే ఉన్నాను, నేను సేఫ్టీగానే పెట్టినారు నన్ను, ఇప్పుడైతే ఇబ్బంది పెట్టలేదు, నువ్వు పెట్టిన వీడియో వైరల్ అయిందమ్మా, నిన్ను ఏమనరు, నువ్వేం బాధపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండు అనేసి చెప్పినారు. నేను అప్పుడు నిన్న మార్నింగ్ నుండి కొద్దిగా ధైర్యం వచ్చింది నాకు. నిన్ను ఇంటికి పంపిస్తారా అనే కాలికి నాకు ధైర్యం వచ్చింది. నాకు ఫ్లైట్ టికెట్ తీసి వాట్సాప్ పెట్టేంత వరకు కొద్దిగా బా భయంగానే ఉంది నాకు. ఆ వాట్సాప్ పెట్టిన తర్వాత కొద్దిగా ధైర్యం వచ్చింది నాకు. సార్ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడినారు.
ఇప్పుడు మార్నింగ్ నుంచి మీ ఇంటి దగ్గరే ఉన్నాం మేము. మీ కథనాలు ఒక నాలుగు ఐదు సార్లు ప్రయత్నం ప్లే చేసేదానికి ప్రయత్నం చేశాము, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. అలాగే మీకు న్యాయం జరిగింది. ఎలా ఎలా ఉందంటారు?
నాకైతే చాలా హ్యాపీనే ఉంది. కానీ కొద్దిగా ప్రాబ్లంగానే ఉంది. నాకు ప్రాబ్లం ఏంటంటే నేను అప్పు చేసినాను, ఆరు లక్షలు అప్పు చేసినాను, ఇల్లు కట్టుకున్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. తనకు పింఛని ఆరు వేలు వస్తుంది. అంటే ఈ సార్ ఎక్కిన తర్వాత ఆరు వేలు వచ్చింది, చంద్రబాబు నాయుడు సార్ ఎక్కినాక ఆరు వేలు వచ్చింది. ఆ డబ్బులు నా పిల్లలకు మాకు ఫ్యామిలీ సరిపోక నేను కువైట్కి వెళ్ళినాను. ఆరు లక్షలు అప్పు తీసుకోలేకున్నాను. అప్పుల వాళ్ళు ఎక్కువ ప్రెజర్ పెడతాండ్రు. హస్బెండ్ ఒక్కోసారి అంటాడు, ఏమన్నా తీసుకొని చనిపోదాము ఈ అప్పుల భయానికి, ఏం చేయాలనేసి. మా హస్బెండ్ అంటే నేను ధైర్యం చెప్పినా, నేను ఉండాలి, నీకేం కావద్దు అనేసి అన్నాడు. మా హస్బెండ్ కేరళకి వెళ్ళి నన్ను అడగ నా పిల్లల్ని నన్ను సాకినాడు. కానీ ఎవరు ఇక్కడ రెస్పాన్సిబుల్ కాలేదు. ఇలా ఉన్నా అలా అంటే నేను చెప్పిన ఎప్పుడోసారి ఎవరో సాయం చేస్తారంటే మనకి ఎవరు చేసేవాళ్ళు లేరు, మనం ఇల్లు అమ్మేసి వెళ్ళిపోదాం బాధ అనేసి మా హస్బెండ్ చెప్పినాడు. కానీ ఇల్లు అమ్మేస్తే మన పిల్లలకి ఆధారం ఏం లేదనేసి నేను మా హస్బెండ్కి చెప్పినాను.
అయితే ఇక్కడ మహిళ అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఆరు లక్షలు ఏడు లక్షలు అప్పు ఉన్నాము, అదే ఆ క్రమంలో నేను అప్పు తీర్చుకునేదానికి మాత్రమే కోవిడ్కి వెళ్ళాను. అయితే కోవిడ్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా జరగడం చాలా దారుణంగా బాధ వేస్తుంది అని చెప్పి అంటున్నారు. అయితే మరో మరోవైపు అయితే కవిత భర్త వికలాంగుడు, పూర్తిగా అయితే పుట్టుకతోనే కాళ్ళు లేవు అతనికి. తను కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిగ్ టీవీ కథనాలకు స్పందించి మా మా భార్యని పిలిపించారని చెప్పి హర్షం అయితే మరోవైపు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న, ఏం జరిగింది? మీ భార్య ఇంటికి వచ్చిందిగా, ఇప్పుడు ఎలా ఎలా అనిపిస్తుంది?
నా వ్యక్తి తరఫున నమస్కారం నమస్కారం వ్యక్తి తరఫున మా వారి రామప్రసాద్ అన్న, నారా లోకేష్ అన్నగారికి, చంద్రబాబు నాయుడు అన్నగారికి, కొండపల్లి శ్రీనివాస్ సార్ గారికి, ఇంటికి మా వారి ఇంటికి వచ్చి ధన్యవాదాలు. చాలా చాలా పరిస్థితుల్లో నాకు చాలా గౌరవం అన్న ఇంటికి కొద్దిగా, ఎందుకంటే నా బిడ్డ తాగలేక కేరళ ఎక్కడ తిరుకొని వచ్చినాను సార్. ఆయన వచ్చి సంపాదించాలనుకున్నాను, పంపించినాను కువైట్కి. అక్కడ ఏం లేదు, ఇక్కడ వచ్చి పింఛన్ వల్ల చాలా చాలా టార్చర్లో ఉన్నాను. దాని గురించి నేను ఇబ్బంది అయిపోతే అనుకోలేదన్న, చాలా బాధలు, ఏదైనా సాయం చేయాలని పోతున్నాను.
అంటే ఇప్పుడు మీ భార్య సోషల్ మీడియాలో వీడియో పెట్టి వైరల్ చేశారు, తర్వాత అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చారా?
వచ్చారు, ఫిఫ్టీ వాళ్ళు వచ్చారు, ఫాస్ట్ న్యూస్ వచ్చారు,
అధికారులు ఎవరు?
చాలా మంది అధికారులు సారు సారు వాళ్ళు చాలా మంది వచ్చినారు సార్. వచ్చినారు, ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏం కథ చేశారు చేస్తున్నారు సార్. నారా ఫస్ట్ అన్ని అమెరికా న్యూస్ పోయిన తర్వాత నారా లోకేష్ ఆఫీస్ నుంచి పొద్దున్నే ఒక ఎనిమిది గంటలకు కాల్ వచ్చింది. మీ భార్య ఫోన్ ఎత్తలేదు బాబు. సార్ ఏమైంది బాబు అంటే, సార్ మా భార్య నిద్రపోతుంటారు సార్, తెల్లవారు ఐదు గంటలకు అక్కడ రాత్రి రెండు గంటల టైంలో మా ఇండియా టైం రెండు గంటల టైంలో పోలీసులు పట్టుకుపోయి ఆ స్టేషన్లో చాలా ఇబ్బంది పెట్టినారు. నేను అవి వింటానే ఉన్నాను. జీప్లో తీసుకుపోయి అన్న కాలు వదిలి కాలు పట్టుకుని వదలలేదు అని వదిలేస్తే చాలా బాధపడతా. నేను మళ్ళీ వారికి చాలా కర్మ చేసిన ఆ తర్వాత నేను నిద్రే లేదు, ఆ రోజు నైట్ నిద్ర లేదు. తెల్లారి ఐదు గంటలకు మా మా చెల్లి వాళ్ళు మా మరదాలు ఇంటికాడ ఇచ్చి తెచ్చినారు.
ఇన్స్టిట్యూట్ పోయింటే పొద్దున్న మళ్ళీ ఆరు గంటలకు నారా లోకేష్ ఆఫీస్ వారికి ఫోన్ ఫోన్ చేసినారు. ఆ తర్వాత మళ్ళీ పది పది పదకొండు నుంచి పదకొండు టైంలో రషీదా బేగం మేడం గారు మాకు ఫోన్ చేసి, మీకు మాకు మీ సీఎం కాడి నుంచి మాకు మెసేజ్ వచ్చింది, మేము మీ భార్య కాపాడతాము, మీరు ఏం ఏం చేస్తారు, ఇల్లు మారుస్తారా మేడం మేడం గారు అడిగినారు. మేడం ఇప్పటికే ఫుల్ వైరల్ అయిపోయింది, రేపు పొద్దున ఇల్లు మార్చినాక ఎక్కువ ప్రశ్నలు ఎక్కువైపోతుంది, ఎటు తిరిగి ఆమె ఇంటికి రప్పించే మార్గం చేయండి మేడం అంటే ఆ మేడం గారు చాలా హెల్ప్ చేసినారు. ఏది చేస్తాం ఆ మేడం చాలా రిసీవ్ చేసుకొని నా ఒక భార్య ఇంటికి రప్పించిన దానికి మేడం గారు ధన్యవాదాలు. రామప్రసాద్ అన్న గారు ధన్యవాదాలు, లోకేష్ అన్న ధన్యవాదాలు, చంద్రబాబు నాయుడు సార్, కొండపల్లి శ్రీనివాసరావు గారు, అందరూ హృదయపూర్వక బిగ్ టీవీ எல்லா ఛానల్ వారికి నమస్కారం సార్.
అయితే మరో పక్క అయితే వాళ్ళ కూతురు ఉంది. వాళ్ళ కూతురు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తుంది, మా అమ్మని ఇక్కడికి తెప్పించారు. అయితే నిన్నటి రోజు మనం బిగ్ టీవీ ద్వారా ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అమ్మాయి అయితే ఏడుస్తా చెప్పింది, మా అమ్మని మా ఇంటికి తెప్పియండి అని చెప్పి. అమ్మ ఎలా ఉందమ్మా అమ్మ వచ్చింది?
నాకు సంతోషంగా ఉంది. మా మా అమ్మ ఇంటికి వచ్చింది, నాకు హ్యాపీగా ఉంది. మా నాన్న కూడా ఇంటికి వచ్చేసారు. అదే కాక నాకు చాలా సంతోషంగా ఉంది.
చూడొచ్చు, కుటుంబ సభ కవిత కుటుంబ సభ్యులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే ఊర్లో ఉండే ఈ చిన్న చిన్నటి గ్రామం ఇది. ఈ గ్రామం మనం చూడొచ్చు. మనం ఇప్పుడు కవిత ఇంటి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ గ్రామంలో దాదాపు ఒక యాభై ఇండ్లు అయితే ఉంటాయి. ఈ యాభై ఇండ్లకు ప్రతి ఇంటికి ఒక వ్యక్తి కోవిడ్కి వెళ్ళి జీవనాధార కోసం అని కోవిడ్కి వెళ్ళి బతుకు తిరుగురీత్యా ఇక్కడైతే కోవిడ్ జీవనం సాగిస్తున్నారని తెలుస్తుంది. అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం, మన కెమెరామెన్ సుదర్శన్ చూపిస్తున్నాడు, ఈ కవిత ఇల్లు ఇదే. ఈ ఈ ఇంట్లోనే ఉంటది కవిత. ఈ కవిత ఈ ఇంట్లోనే అయితే చూడొచ్చు మనము. ఈ ఇంటికి పూతలు కూడా ఇంకా సరిగా లేవు, ఆ మనం చూడొచ్చు. అయితే చాలా పేద పరిస్థితుల్లో ఉండి ఈ ఇల్లు కట్టేదానికి కూడా చాలా వరకు అప్పు చేశాము. ఈ అప్పు తీర్చుకునే విధంగానే నేను కోవిడ్కి వెళ్ళి ఆ కోవిడ్తో పని చేసి తర్వాత ఈ ఈ అప్పు తీర్చాలనే విధంగానే నేను కోవిడ్కి వెళ్ళానని చెప్తారు. చూడొచ్చు, వీళ్ళ చిన్న పిల్లలు కూడా ఖాళీగా ఉండకుండా ఈ చిన్న చిన్న దుకాణం అంటే బతుకు తెరువు కోసం అనే చెప్పి మనం చూడొచ్చు, చిన్న దుకాణం లాంటిది పెట్టుకున్నారు. చాలా పేద పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ జీవనాధారం కోసం కోవిడ్కి వెళ్ళి అక్కడ మోసపోయి మేము చాలా ఇబ్బందులు గురైనప్పటికీ నా వీడియోను చూసి నా వీడియోను చూసి ఆ తక్షణం రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కావచ్చు, మంత్రి మంత్రి గారు కావచ్చు. Hello.
Yeah yeah right Madhu, thanks for the updates.
పొద్దున్నే ఎత్తుకొచ్చి బయట వేసినారు నన్ను. ఈసారి తీసి నన్ను ఫోన్ చేసేవాడు, నీకు ఏమైతే చేసుకో అంటున్నాడు వాడి ఇంటికి.
మీరు మాట్లాడలేరా మీరు? చెప్పండి కొంచెం.